హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. మీ అందరికీ వినాయక పండుగ శుభాకాంక్షలు. నేను వీడియో కొంచెం లేటుగా అయింది, ఇంట్లో పని ఉంటుంది కదండి, పండుగ కదా. ఇప్పుడు మనం ఇట్లా అడుగులు వేసుకోవాలి వినాయకుని పాదాలు, వినాయకుడిని మనం ఇంట్లోకి ఆహ్వానించినట్టు మనం ఇవి బయట నుంచి మన ఇంట్లోకి వినాయకుడిని పిలిచినట్టు పూజ గది దాకా వేసుకోవాలి. పాదాలను అట్లా గుండాలు పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్నాక నేను పూజ గదిలో దాకా పెట్టుకున్నాక పూజ గదిలో మనం దేవుళ్ళని కడుక్కొని శుభ్రంగా అలంకరించుకొని పండ్లు కానీ ప్రసాదం కానీ అట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మనం వినాయకుడు ఈరోజు వినాయకుని పండగ కదా, వినాయకుని దగ్గరికి పోయి రావాలి. నేను వినాయకుని దగ్గరికి పోయి వచ్చిన. అయితే మీకు ఇంకో మాట చెప్తా అండి, వినాయక పండుగ రోజు మనము నెల పొడుపు చూస్తే అపనిందలు వస్తాయి అన్నది అది కరెక్ట్ అండి. అపనిందలు అన్నవి వస్తాయి వినాయకుని రోజు నెల పొడుపు చూస్తే. మనకి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, నెల పొడుపు ఏం లేదు. కానీ ఓవేళ మీకు నెల పొడుపు కనబడితే చూడద్దు. చూసినా మనకు అపనిందలు రాకుండా ఉండాలంటే మనం నాగుల చవితి రోజు జొన్న పేలాలు ఏంపి అక్కడ పుట్టకాడ పెడతారు కదా, అవిటిని తెచ్చుకోవాలి. మనం వెళ్ళి తెచ్చుకోకుండా ఎవరన్నా తెచ్చిన వాళ్ళ దగ్గరనన్నా మనం వీటిని తీసుకొని పక్కకు ఉంచుకోవాలి. డబ్బాలో పోసుకొని ఉంచుకుంటే మనకి ఈరోజు వినాయక చవితి రోజు ఆ పేలాలు అన్నవి మనకు ఇంట్లో వాళ్ళకి కానీ పిల్లలకు పెద్దలకు అందరికీ పెట్టాలి. అంటే మనకు అపనిందలు అన్నవి రావన్నట్టు ఆ పేలాలతోటి దోషం అన్నది పోతుంది. దీన్ని కంపల్సరీ నమ్మండి. ఇది నా విషయంలో సుతం జరిగిందండి. అందుగురించి నేను వీటిని బాగా నమ్ముతా. నాగుల చవితి రోజు నేనైతే పుట్టకు పాలు పోయా, పోసినోళ్ళు తెచ్చినవి నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని నేను అవైతే స్టోర్ చేసుకుంటా. మనకు వినాయకుని రోజు పనికిత్తాయి. మా వినాయకుడు ఎలా ఉన్నాడో చూడండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి. ఇప్పుడు వినాయకుని దగ్గర నుంచి మనం వచ్చినాక, నేను వినాయకుని దగ్గరికి పోయి వచ్చినాక నేను జొన్న పేలాలని మా ఇంట్లో వాళ్ళందరికీ పెట్టినండి. నేను సుతం తిన్నా. అట్లా మీరు సుతం మీ ఇంట్లో వాళ్ళకు పెట్టి వీటిని జొన్న పేలాలు అన్నవి మనం తీసుకోవాలి. మనకు అందుకు మనకు వినాయకుడి నుంచి అపనింద అన్నది పోతుంది. ఇది మన తరతరాల నుంచి వచ్చినండి, దీన్ని పాటించాలి మనము. చూడండి, అట్లా జొన్న పేలాలు మనకు పుట్ట దగ్గర నుంచి తెచ్చినవి వీటిని ఊరకు పెట్టుకొని మనం అవి ఇప్పుడు వాడాలి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి.